బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన, రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఈరోజు ఏర్గట్ల గ్రామంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పదమూడు రావడం జరిగింది. దగ్గర దగ్గర రెండు లక్షల ఎనభై వేల రూపాయల చెక్కులు ఈరోజు పదమూడు మందికి మా ఏర్గట్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కలిపి వాళ్ళ ఇంటికి వెళ్ళి అందజేయడం జరిగింది. వైద్య నిమిత్తం హాస్పిటల్ ఖర్చులు సంబంధించిన బిల్లులు తీసుకువెళ్ళి మన సునీలన్న గారికి ఇస్తే పేద మధ్య తరగతి కుటుంబాలను ఆదుకోవడానికి ఏ చెక్కులు ఇచ్చినా ఏ బిల్లులు ఇచ్చినా పార్టీలకు అతీతంగా అందరికీ చెందాలని చెప్పి గతంలో గత ప్రభుత్వంలో చాలామంది ఖర్చులు చేసి ఊళ్ళ పొలు దింపుకొని నాయకులు వెంబడి దింపుకొని వచ్చిన చెక్కులను ఒక దగ్గరికి వచ్చి తీసుకొచ్చి అందరినీ పిలిచి ఇవ్వడం జరుగుతుండే. కానీ మా Balkonda constituency assembly incharge Congress party incharge Shri Mutyala Sunil Kumar గారు కానీ ఎవరైతే ఉన్నారో రూపాయి ఖర్చు కాకుండా ఎవరికి రూపాయి ఇవ్వకుండా చెక్కులు వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవ్వాలని చెప్పి మాకు ఆదేశాలు జారీ చేయడం చేయడంతో ఇప్పటికి మా ఏర్గట్ల గ్రామంలో ముప్పై ఐదు వరకు చెక్కులు రావడం జరిగింది. అవి ఇప్పటి వరకు అందజేయడం జరిగింది. ఇంకా యాభై నుంచి అరవై చెక్కులు రావాల్సింది ఉంది, అది కూడా పంపడం జరిగింది. త్వరలోనే అందరికీ రావడం జరుగుతుంది. ఈ మంజూరు చేసి ఇంత పెద్ద మొత్తంలో సహకరిస్తూ మా గ్రామ అభివృద్ధికి తోడ్పడుతున్న మన సునీలన్న గారికి మా గ్రామ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్! సునీలన్న నాయకత్వం, సునీలన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.